ఏమో ఇదిలే బండి దొబ్బుకొని వస్తారు.
ఏమో బండి పంచర్ వేసి మూడు కిలోమీటర్ కాడ నుంచి దుబ్బలాగా యాసరకు వచ్చిపోయిందే.
సరే సరేలే పోయి చేపించుకోవచ్చుకుని పో.
ఏ మామ పంచరే లేదు, కెరకొడు బొప్పల కూడా పెట్రోల్ కానీ అయిపోయేదనేమోనమ్మ.
లే కర్మతడా, పంచర్ అయ్యలేదు బండి, పెట్రోల్ అయిపోయినట్టదే కొడుకు బొప్పల మాటలు చెప్పి పంచర్ అయ్యేది అంట లేని.
మళ్ళీ ఏం చేయమండి, పది మందిలో పెట్రోల్ అయిపోయింది అంటే మర్యాద ఉండదని పంచర్ అయ్యని చెప్పుకుంటే
అంత లేచిన బండే కొనేదంటే పెట్రోల్ అయిపోయి చేతగాలే కర్రముతడా.
మళ్ళీ ఏం చేసేసి అప్పో సొప్పు తెచ్చుకొని బండి తెచ్చుకుంటాము. మూడేళ్ళకి లెక్కేసుకుంటే మూడింతలు పెట్రోల్ అవుతుంది. రోజు రోజు చూస్తావు పెట్రోల్ రేటు పెరిగిపోతున్నాయి. మనం చేసే మూడు వందల గాడి కష్టంకి దీనికే నూరు నూట యాభై పెట్రోల్ వస్తుంది రోజుకి.
అందుకోసమేరా నాలక్కడ ఎలక్ట్రానిక్ బండ్లు కొనాలనేది.
కాసి ఇద్దరు ముగ్గురుతో డబ్బులు కట్టిస్తే చాలా తక్కువలో మనకు బండి ఇప్పిస్తున్నారు కాసి ఫ్రీగా. అట్లే ఇప్పుడు ఇలాంటి బండ్లు చాలా చీప్ దొరుకుతున్నాయి కాసి.
ఇలా అవి ఫేక్ బండ్లు ఇస్తే ఒకటి వ్యారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు. ఏమైనా ప్రాబ్లం వస్తే అవి గుజిరికే.
ADMS వారి
ఏ అవి ఫేక్ బండ్లు ఇస్తే ఒకటి వ్యారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు. ఏమైనా ప్రాబ్లం వస్తే అవి గుజిరికే.
ADMS వారి Maruti E Motors and electronic showroom Aizawl అత్యధిక సర్టిఫైడ్ మోడల్స్ కలిగి ఉన్న మరియు అత్యధిక షోరూమ్లు కలిగి ఉన్న బ్రాండ్. కేవలం ఎనిమిది రూపాయల కరెంటు ఖర్చుతో నూట యాభై కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. సూపర్ మైలేజ్ మరియు ప్రతి కస్టమర్ కి కూడా సర్వీస్ తో కూడిన షోరూమ్ కలదు. బైక్స్ బ్యాటరీ మరియు మోటార్ మీద మూడు సంవత్సరాల గ్యారంటీ. అక్రాలిక్ బాడీ కలిగి ఉండి బైక్ చాలా దృఢంగా ఉంటుంది. రిమోట్ సెన్సార్ సిస్టమ్ కలిగి ఉండటం ద్వారా బండిని దొంగలించడం కూడా సాధ్యం కాదు. అన్ని వాహనాలు కూడా రివర్స్ గేర్ ను కలిగి ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే ఈ బైక్స్ ని బుకింగ్ చేయించడం ద్వారా రోజుకి ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం కలదు.